ఏ ఏ ఏ
జరగండి జరగండి.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో kilo kilo.
Rural police station లిమిట్స్లో ఒక అతి పాశవికమైన ఒక క్రైమ్ జరగడం జరిగింది. ఒక ఐదేళ్ల చిన్నారి పసిపాపని ఒక వ్యక్తి బలవంతంగా అత్యాచారం చేయడానికి ప్రయత్నించి అత్యాచారం చేశారు. ఈ సంఘటన మనకి రెండున్నర ప్రాంతానికి వన్ వన్ టూ ద్వారా గుర్తి సమాచారం పోలీసులకి రాబట్టడం జరిగింది. ఈ సమాచారం రాగానే రెండు నలభై ఐదు కల్లా అక్కడ మన బీట్ కానిస్టేబుల్స్ తర్వాత మన పోలీస్ సిబ్బంది చేరుకోవడం జరిగింది. వెంటనే ఆ పాపని వైద్యశాలకు తరలించి ఆమెకి కంఫర్ట్గా ఉంచి ఆ పసిపాప కూడా సరిగ్గా ఆధారాలు చెప్పలేకపోయినా కూడా చాలా అతి తక్కువ ఆధారాలు మాత్రమే చెప్పగలుగుతుంది ఆ టైంలో. అందులో ఐదేళ్ల పాప కాబట్టి ఆ చిన్న చిన్న క్లూస్ని పట్టుకొని ఆ తెలియని ముద్దాయి ఆచూకీ కోసం వెంటనే మనము ఒక నాలుగు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ని జిల్లా వ్యాప్తంగా మంచి సిఐస్, డిఎస్పి గారు వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ముద్దాయి ఆచూకీ కోసం గాలింపు చేయడం జరిగింది. ఆ గాలింపులో భాగంగానే ముద్దాయి ఇలా ప్రయాణిస్తున్నాడని గుర్తించి దొంగతనం జరిగిన వస్తువుల్ని గుర్తించారు. గుర్తించాక అతన్ని ఆచూకీ కోసం ప్రయత్నిస్తూ గుంటూరు తర్వాత ఈ పోలీసుల సహకారం కూడా తీసుకోవడం జరిగింది. రాత్రి మూడున్నరకు మనం గుంటూరు ఎస్పీ గారికి తర్వాత పల్నాడు ఎస్పీ గారికి వీళ్ళకు కూడా కొన్ని సమాచారం ఇవ్వడంతో వాళ్ళ టీమ్స్ కూడా యాడ్ అవ్వడంతో త్వరగా మేము ఆ గుర్తించడం జరిగింది. ఆ గుర్తించ ఆచూకీ తెలిసిన తెలిసిన వెంటనే మనకి ఒక సమాచారం వచ్చింది. ఈ వ్యక్తి ఇంతకు ముందు కూడా రెంటచింతల అనే ప్రాంతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఇతని మీద సిమిలర్ కేసు ఒకటి ఉంది, పోక్సో కేసులో. ఈ ముద్దాయిని గుర్తించి ఇతని ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కూడా అత్యాధునికంగా మన వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం జరిగింది. తర్వాత చాలా టాక్ట్ఫుల్గా బోత్ సైంటిఫిక్ అనాలిసిస్ ఇన్వెస్టిగేషన్ చేయడం కావచ్చు, ఆ దాంతోపాటు బేసిక్ పోలీసింగ్ విచారణ కావచ్చు, చాలామంది ఎగ్జామిన్ చేయడం కావచ్చు. ఈ నాలుగు బృందాలతో త్వరగా అతన్ని ఆచూకీ కనుక్కోవడం ఒకటి, నెక్స్ట్ అతన్ని ట్రేస్ చేసి నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ లాంటి క్రైమ్స్ మళ్ళీ జరగకుండా కూడా ఎవరెవరు రిపీట్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళందరి లిస్ట్ కూడా చేయడం జరిగింది. హండ్రెడ్ డే యాక్షన్ ప్లాన్ కింద పోలీస్ తరపున, ఏపీ పోలీస్ తరపున ఒక ముఖ్యమైన గమనిక అందరికీ కూడా, ఇలాంటి క్రూరమైన నేరస్తులు, నేరాలు కలిగే ప్రవృత్తి ఉన్న వాళ్ళ గురించి మీకు ఏదైనా సమాచారం ఉంటే అలాంటి వాళ్ళ సమాచారం మా పోలీస్ కంట్రోల్ రూమ్కి చేరవేయడం చేయండి. కొంతమంది ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ మీద ఈ offenders against women and children, ఈ చిన్నారులు మరియు మహిళల మీద ఈ అఘాయిత్యాలు చేసే వాళ్ళ గురించి ఒక సపరేట్ రిజిస్టర్ని కూడా మేము ప్రారంభిస్తున్నాము. అందులో ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ నేరాలు చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు త్వరగానే వాళ్ళకి చేస్తాము. పీడీ యాక్ట్ పెట్టడం కావచ్చు, వాళ్ళ మీద ఉన్న కేసులు జడ్జ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ కేసులో కూడా ముద్దాయిని త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ ట్రయల్కి తీసుకుపోయి ఈ కేసులో కన్విక్షన్ వచ్చే విధంగా మేము చేస్తాము. తర్వాత పాత కేసులు చేయడానికి A P police will not tolerate such crimes and whoever is such an offender we will. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ కూడా మేము ఎక్కువ బయటికి ఇవ్వడం లేదు. నెక్స్ట్ ఈ ఇన్వెస్టిగేషన్ కానీ మృతు మన విక్టిమ్ ఐడెంటిటీని కూడా తెలియపరిచేటట్టు మీరు గ్రామాల పేర్లు కానీ, తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కానీ, వాళ్ళ ఆచూకీ సిఐ భీమడోలు, సిఐ నిడమర్రు, తర్వాత మన ఎస్ఐస్ అందరూ, మన సిడిఆర్ టీం కావచ్చు, తర్వాత మన గుంటూరు పోలీసులు కూడా చూసుకుంటే ఎస్పీ గారు వెంటనే స్పందించారు. అంతే వేగంగా గుంటూరు సౌత్ డిఎస్పి కూడా స్పందించారు. వీళ్ళందరూ ఒక సమిష్టి కృషితోటి ఈ ముద్దాయి ఆచూకీని మనం గుర్తించడం జరిగింది. Thanks to and I appreciate all the officers who have taken part in nabbing the accused so fast. Will ensure the conviction also to be swift. అలా జయరామ్ అని చెప్పేసి ఈ వ్యక్తి మీ దగ్గర రెంట చిన్న ఐదేళ్ల పాపం చేశారు. అంతకు ముందు కూడా ఒక సెవెన్ ఇయర్స్ పాపం.
సార్ ఏజ్ ఎంత అండి?
ఇతంది ముప్పై నాలుగేళ్ళు, ముప్పై నాలుగే కదా.
District sir?
ఏదైతే ఇన్సిడెంట్ ఉందో దాని మీద షీట్ ఓపెన్ చేసి ఆ షీట్ని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఇలా వేరే ప్రాంతాలకి చెంది మన ప్రాంతంలోకి వచ్చి ఎవరైతే ఇలాంటి నేరాలు చేస్తున్నారో లేకపోతే రాబరీస్ చేస్తున్నారో అలాంటి వాళ్ళ లిస్టులు కూడా తీయడం జరుగుతుంది. మీకు కూడా చాలామందికి తెలుసు, పోలీసులు already very strong on you. అది వేరే జిల్లాల్లో నుంచి వచ్చి ఇక్కడ చేసిన వాళ్ళ మీద కూడా అంతే స్ట్రిక్ట్గా ఉంటాం. ఆ లిస్టులు కూడా తయారు చేస్తున్నాం. ఒకటి మనకి హైవే ఉండడం కావచ్చు, జిల్లా బార్డర్ ఉండడం అవడం కావచ్చు, అటుపక్క తెలంగాణ నుంచి కూడా దగ్గర ఉండడం కావచ్చు. ఇదే చెప్తున్నాం కదా, ముద్దాయిలు అనే వాళ్ళు ఒక దగ్గర ఉంటూ ఇంకో దగ్గర అఫెన్స్ చేసి, ఇప్పుడు కూడా ఈ ముద్దాయిని చూస్తే వీడు లారీ క్లీనర్గా పనిచేస్తారు. ఇక్కడున్న పోలీస్కి అతని మీద అంత సమాచారం ఉండకపోవచ్చు. అతను ఎక్కడో పల్నాడు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ అఫెన్స్ చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మనం సైంటిఫిక్గా కూడా క్రిమినల్ రికార్డ్స్ని కూడా ప్యూరిఫై చేసుకుంటూ వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఎలా పెట్టాలన్నది వర్కౌట్ చేస్తున్నాము. అది త్వరలోనే మీకు కూడా తెలుస్తాయి రిజల్ట్స్. ఆల్రెడీ ఎవరెవరు ఇట్లాంటి రిపీట్ అఫెండర్స్ ఉన్నారు, మన ప్రాంతంలో ఆపరేట్ చేస్తున్నారు బయట నుంచి ఉండి, వాళ్ళ వివరాలు కూడా సేకరించడం జరిగింది. You will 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 start showing the actions
Sir అసలు ఎందుకు వచ్చారు సార్ గుంటూరు నుంచి అసలు?
పని చేయడం జరిగింది. ఈ పీడోఫైల్స్ ఉంటారు వీళ్ళు, వాళ్ళ మానసిక రుగ్మత కావచ్చు, లేకపోతే ఇంకొక ఇదొక తత్వము. ఇతనికి రెండో కేసు ఇది. Will ensure that he'll face justice.
ఈ గ్రేవ్ కూడా ఉంది కదా సార్ అందులో, సెల్ ఫోన్ పోయిందని అంటున్నారు సార్.
అవన్నీ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ అండి, ఎవిడెన్స్ డీటెయిల్స్ అవన్నీ మనము కోర్టులో ప్రజెంట్ చేస్తాము. ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. మంచి టెక్నాలజీ వాడారు మా వాళ్ళు.
అవును సార్, గంటల్లో పట్టుకున్నారు సార్.
ఆ వ్యక్తి గురించి ఎలా ఉంటాడో తెలియదు సరిగ్గా. చిన్న ఐదేళ్ల పాప చెప్పిన వివరాలను బట్టి మా వాళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. I appreciate, చాలా హార్డ్ వర్క్ చేశారు, చాలా మందిని కలిశారు, చాలా మందిని మాట్లాడారు. చాలా ప్రెషర్ తోటి అంత త్వరగా అతని ఆచూకీ కనుక్కోవడం, అతని మీద ఒక కేసు ఉందని గుర్తించడం, it's really nice of them. It shows the efficiency of the officers involved and all the hard work, all the credit goes to
అదే సార్, కొన్ని కొన్ని సోషల్ మీడియాలో దుండగులు అని వస్తుంది సార్.
దుండగులు అని పడింది సార్. అంటే ఇప్పుడు.
యాక్చువల్లీ చిన్నారులు పసిపాపల మీద ఏదైనా రాసేటప్పుడు చాలా ఆలోచించి రాయాలి. అందులో మనము ఏదైనా మార్చి మార్చి రాస్తున్నాము, అట్లాంటివి కేసులో కూడా ఇబ్బంది కలిగించి అట్లాంటి నేరస్తులు వాడుకునే విధంగా మనం కూడా తయారు కాకూడదు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రత శుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.